ఎలా అనిపించింది? మూవీ? ఎలా అనిపించింది?
అలా సూపర్ అన్న సినిమా. సూపర్, చాలా బాగుంది.
ఎలా అనిపించింది? మేడం మీరు చెప్పండి. మేడం మీరు చెప్పండి, ఎలా అనిపించింది?
సూపర్.
బాగుంది, బాగుంది. ఎలా అనిపించింది? సూపర్, బాగుంది. ఎలా అనిపించింది మేడం మూవీ?
బాగుంది సినిమా.
అంటే ఏం నచ్చింది మీకు మూవీ బాగా బాగా?
ఏం నచ్చిందంటే అంటే బాగుంది, శివుడి క్యారెక్టర్ బాగుంది, చాలా బాగుంది,
నచ్చిందా?
చాలా సూపర్.
ఏం నచ్చింది మేడం మూవీలో?
హీరోయిన్ క్యారెక్టర్ బాగుంది.
మూవీ నచ్చిందా
నచ్చింది.
మేడం?
కామెడీ ఫిలిం ని ఎంజాయ్ చేయడానికి బాగుందన్న, చూడడానికి.
ఓకే, ఆఫ్టర్ లాంగ్ టైం ఇట్లా నాటకాలు చూడడం కూడా చాలా కరువు అయిపోతుంది.
ఓకే, ఇలాంటి మన కల్చర్ ని కూడా మన ఎంకరేజ్ చేయడం కూడా బాగుంది. ఎందుకంటే ఇంత మా మేము పుట్టినప్పటి నుంచి ఇలాంటి మూవీస్ ఎప్పుడు చూడలేదు. అంటే ఒక రియల్ లైఫ్ కల్చరల్ వీడియోస్ ని ఎప్పుడు అప్పుడప్పుడు మూవీస్ లో చూడడం తప్ప ఇంత మూవీలో ఎప్పుడు చూడలేదు. బాగుందన్న, ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది మూవీ.
Thank you.
Wonderful ఉంది, వండర్ఫుల్ ఉంది.
సూపర్ క్లీన్ గా ఉంది.
సో మీరు చెప్పండి, ఫ్యామిలీతో వచ్చారు, మీకు ఎలా అనిపించింది? చాలా. మేడం మీకు నచ్చిందా? ఎలా అనిపించింది మూవీ? సూపర్.
సాంగ్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి.
ఏం నచ్చింది మేడం మూవీలో ఎక్కువ మీకు?
సినిమా బాగుంది. Five songs.